పడతలేదు సార్, మొత్తం బొర్రెలు ఎత్తిపోయినాయి సారు. నోటాసి మొత్తం ఇనే మొక్కే మొత్తం ఎండిపోయినాయి సార్. తరగతి అయిపోయింది, తాగుతా నీళ్ళు దొరుకుతున్నాయి సారు. ఇక ఉన్న తరగతికి గొర్రె బర్రెలు మెత్తున్నాయి సారు. మా పరిస్థితి ఎట్టా సారు, మా బతుకు ఎట్టా సారు?
పోయినసారి పారుండేనా ఈ పొలం?
వానాకాలం పారింది కానీ ఎండాకాలం పడతలేదు.
ఎండాకాలం పారతలేదు. బోర్ల మీదనేనా ఇక్కడ పొలం అంతా ఆధారం?
బోర్ల మొత్తం బోర్లే, ఆధారం బోర్ల మీద ఎత్తిపోయినాయి మొత్తం.
బోర్లు ఎత్తిపోయినాయా? ఇక్కడ ఇట్లే మీతో పాటు ఇంకా ఏమన్నా రైతులు ఎట్లా మొత్తం ఎండిపోయినాయా?
మొత్తం మొత్తం ఎండిపోయింది. ఈ మా ముస్తాబు గొర్రె కురుములు, నామ గొర్రె కురుములు
మీ గిరిజనులు కూడా మస్తు మంది ఎండిపోయినాయి కావచ్చు.
మస్తు మంది ఎండిపోయినాయి. ఎకరానికి 10,000 5,000 10,000 5,000 గొర్రెలు అమ్ముతారు, అమ్మేసుకుంటారు.
అమ్మేసుకుంటారు, గొర్రెలు మేపడానికి బర్రెలు మేపడానికి అమ్మేసుకుంటారు.
మరి జీవార్లు బర్రెలు గొర్రెలు లేని వాళ్ళు అమ్ముకుంటారు.
అయ్యో.
ఇట్లా ఉంది సార్ నా బతుకు.
ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారికి మేము చెప్పాల్సింది ఒకటే, మేము దారిన వెళ్తుంటే ఇక్కడున్న బర్రెలను గొర్రెలను పంట పొలాలను మేపే పరిస్థితి ఉందని చెప్పి ఆగితే ఇక్కడున్న ఒక గిరిజన రైతును ఆరాధిస్తే చెప్పిండు, ఈ తెర్లమద్ది గ్రామం ముస్తాబాద్, తెర్లమద్దే కదా ఇది మీది? తెర్లమద్ది గ్రామం ముస్తాబాద్ మండలం, ఇది తంగళ్లపల్లి మండలానికి ఆనుకొని ఉంటుంది. ఇక్కడ ఈ గ్రామంలో ఇటువంటి గిరిజన రైతులు చాలా మంది నష్టపోతున్నారు. ఇట్లా పంటలు వేసి ఎకరానికి ఒక 40,000 రూపాయల చొప్పున, దరిదాపు 40,000 రూపాయల చొప్పున పెట్టుబడి పెట్టి ఇప్పటికీ చాలా మంది పొలాలు ఇప్పుడు చూసుకుంటూ వస్తున్న చాలా మంది పొలాల్లో ఈ రైతును చూసి ఆయన ఆగితే ఇటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న మహేందర్ రెడ్డి గారికి, ప్రభుత్వ పెద్దలకు మేము సూచించేది ఒకటే, మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన సూచించడానికి ఒకటే ఒక మాట సూచిస్తా ఉన్నాం. ఇటువంటి రైతులను ఇది పూర్తి స్థాయిలో ఎండిపోయింది, ఇంకా 2-3 తల్లు 4-5 తల్లు పెడితే పొలం పారే అవకాశం ఉన్న రైతులకు నీళ్ళు ఇవ్వండి, లేదా ఇటువంటి పరిస్థితి పూర్తి స్థాయిలో ఎండిపోయిన రైతులను వ్యవసాయ అధికారులను పెట్టి వాళ్ళను అక్కడున్న పంట నష్టాన్ని అంచనా వేసి ఒక నివేదిక రూపంలో ప్రభుత్వానికి అందజేసి ఇక్కడున్న రైతులకు, గిరిజన రైతులకు కానీ, సిరిసిల్ల నియోజకవర్గం రైతులకు కానీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కానీ పంట నష్టం ఇవ్వాలని చెప్పి మా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున మరియు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పర్ సపోజ్ ఒక 3 ఎకరాల నాటేసిన రైతు ఎకరం ఎకరంన్నర నష్టపోతే మిగతా ఎకరం ఎకరన్నర ఉంది కదా, దానికి పంట బోనస్ ఏ వడ్లు వేసినా కూడా సన్నమైనా దొడ్డైనా అటువంటి పంటకు బోనస్ ఇచ్చి వాళ్ళను తక్షణమే ఆదుకోవాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్కసారి వీక్షించండి మహేందర్ రెడ్డి గారు, ఇటువంటి పరిస్థితులు మీ సొంత మండలం ముస్తాబాద్ మండలంలో ఇట్లా ఉంటే జిల్లాలో పరిస్థితి ఎట్లా ఉంది, నియోజకవర్గంలో పరిస్థితి ఎట్లా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా ఉందో ఒకసారి ఆలోచించాలని మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితులను చూసి మాకే చెల్లించిపోతుంది. మా లాంటి యువకులకు, మేము రైతు కుటుంబంలో పుట్టినాం, మీరు పెద్దలు ఇవారకు రైతు కుటుంబం అని చెప్పుకుంటూనే ఉన్నారు, రెడ్డి కుటుంబంలో పుట్టినారు. ఇటువంటి రైతులను చూసి మీరు కొంచెమైనా కనికరించి వాళ్ళకు పంట నష్టాన్ని మరియు మిగతా పంట చేతికొచ్చిన పంటకు మద్దతు ధరను, బోనస్ ను ఇవ్వాలని చెప్పేసి మేము మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ వీళ్ళందరికీ కూడా ఎల్లవేళలా ఇటువంటి గిరిజన రైతులకు కానీ ఇతర రైతులకు కానీ ఎవరికైనా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు తోడుంటుందని చెప్తూ, తెర్లుమద్ది గ్రామం ముస్తాబాద్ మండలంలో జరుగుతున్న ఈ రైతులకు జరిగే అన్యాయం చూడండి ఒకసారి. బర్రెలు మేపే పరిస్థితి వచ్చింది. అట్లుంటది మన కాంగ్రెస్ పాలన. సంవత్సర కాలంలోనే ఇట్లా అవుతుందంటే ఇక్కడ ఉన్న మహేందర్ రెడ్డి గారు ఏం చెప్తారో మాకైతే అర్థమవుతలేదు.